నిజామాబాద్ జిల్లా నవీపేట్ మండలంలోని జన్నేపల్లి గ్రామంలో తొమ్మిది రోజులు దీక్ష చేపట్టిన మైనంపల్లి హనుమంతరావు గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఈ దీక్షను కొనసాగిస్తున్న హనుమంతరావు శరదీయ నవరాత్రులు పురస్కరించుకుని ఈ దీక్షను చేపట్టారు. మహిళతో కుంకుమార్చన, చండీయాగం, తెప్పోత్సవం ఘనంగా నిర్వహించారు. భక్తులందరూ అమ్మవారి ఆశీస్సులు అందుకోవాలని కోరారు.
నడిపించవే పూట పలుకుము రఘురా ఏతదే వేదమానాయుస్తేజో దదాతి సమ్రాడం నీ కటాక్షమే హేతు సదయా. త్వమేవ శరణం మమ. శ్రీశైలాదివాయువ్య ప్రదేశే కృష్ణా గోదావర్యోర్మధ్యదేశే సమస్త దేవతా బ్రాహ్మణహరిహర గురుచరణ శ్రీ మైసమ్మ తల్లి దేవాలయ సన్నిధో నమస్కృత్యానస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమాణేన.
నమః. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
అట్లా నడదేడా చట్టం ఒప్పుకుంటలేదు.
సమస్త బంధువులకు భక్తజనులందరికీ కూడా దేవి దేవి శరన్నవరాత్రుత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ మన జన్నేపల్లి గ్రామం నందున మైనంపల్లి హనుమంతరావు గారి యొక్క గెస్ట్ హౌస్ నందున పద్దెనిమిది సంవత్సరాల నుంచి కూడా అంగరంగ వైభవంగా దేవి శరన్నవరాత్రుత్సవ కార్యక్రమాలు ప్రతి సంవత్సరం కూడా విశేషంగా జరుపుకుంటూ ఉంటాము.
ఇప్పుడు ఉన్నాయంటే ఉన్నాయి. పంతులు అంత వచ్చింది. మరి ఇది పంతులు చక్రానికి
అదే సంవత్సరం కూడా ఈ సంవత్సరం కూడా విశేషంగా అమ్మవారి యొక్క దేవి శరన్నవరాత్రుత్సవాలు మూడవ తారీఖు గురువారం నుంచి ప్రారంభం చేసుకొని పన్నెండవ తారీఖు శనివారం వరకు కూడా నవరాత్రులను విశేషంగా జరుపుకుంటాం.
అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది. ఇప్పుడు రాదప్పుడు గురాలు. ఇగో
ఈ కార్యక్రమంలో గ్రామంలో ఉన్న భక్తజనులందరూ కూడా విచ్చేస్తుంటారు. ప్రతి సంవత్సరం కూడా షోడశోపచార పూజలు, అలాగే అమ్మవారి యొక్క తెప్పోత్సవ కార్యక్రమం, మహాచండీయాగము, సామూహిక కుంకుమార్చన కార్యక్రమం, విశేషమైన అన్నదాన కార్యక్రమాలన్నీ కూడా ప్రతినిత్యము నిర్వహించడం జరుగుతుంది. కావున అంతేకాకుండా ఇక్కడ అమ్మవారు స్వయంభుగా వెలిసిన అమ్మవారు కావున చాలా మహిమగల అమ్మవారు. ఏ కోరిన కోరినా కానీ ఇట్టే అమ్మవారి యొక్క అనుగ్రహంతో నా కోరిక నెరవేరుతుందని చెప్పేసి ఇక్కడ ఉన్న భక్తుల యొక్క విశ్వాసము, నమ్మకము. కాబట్టి ఈ అమ్మవారిని మహిషాసురమర్దిని అంటే మైసమ్మ తల్లిగా కొలవబడడం జరుగుతుంది. కావున ఈ నవరాత్రి ఉత్సవాలలో భక్తులందరికీ కూడా ఆ అమ్మవారి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం ఉండి అందరు కూడా ఆయురారోగ్యాలతోని సుఖ సంతోషాలతోని సంతోషమైన జీవితాన్ని ఆ తల్లి ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జగదంబాయే నమః.